బీఓయూలో ఉన్నతమైన స్థానంలో ఉన్న నేను పిలుపునిస్తున్నాను అంటే ఎవరిని ద్వేషించి కాదర్రా. We love all. అందరినీ ప్రేమించి చివరికి మమ్మల్ని దూషించిన వారిని సైతం we love them. క్రైస్తవ్యాన్ని కాపాడడం కోసం కలుద్దాం మనం. ఎందుకంటే మన తర్వాత తరాల వాళ్ళు బైబిల్ చదవాలి, సువార్త ప్రకటించాలి ఈ దేశంలో. ఎందుకంటే ఈ దేశంలో క్రైస్తవ్యానికి ఊపిరి పొయ్యాలి. ఏమండి? మరొక పక్క క్రైస్తవ్యాన్ని ఊపిరి ఆపేయాలి అని జరుగుతున్న విశ్వ ప్రయత్నాలలో ఎలాగైనా క్రైస్తవ్యం ఈ దేశంలో ఊపిరి పొయ్యాలి అని నినదించలేవా క్రైస్తవ సంఘమా, క్రైస్తవ సోదరా, క్రైస్తవ సోదరి? ఈ దుష్టులైన పనివారు కొంతమంది ఉంటారు. వాళ్ళని తెలివిగా ఎదుర్కోవడానికి ముందు నీలో ఏం కావాలి? ఐకమత్యం. చిన్నప్పుడు చదువుకున్నావు ఐకమత్యమే మహాబలం అని. 4 ఆవులు కథ చదువుకున్నావు కదా, పులి తినేసింది. ఏమండి? మరి ఈ చక్కగా మిత్రలాభం, మిత్రభేదం, ఈ కథలన్నీ చదువుకుని ఏంటి నేర్చుకున్నారు మీరు? ఏం నేర్చుకున్నారు బడిలో? బైబిల్ అలాగే అర్థం కాలేదు, కనీసం బడిలో చెప్పిన పాఠాలు కూడా అర్థం కాలేదు. ఏంటి క్రైస్తవులు అంటే ఒకరి మీద ఒకరు శత్రుత్వం, విరోధం. మనలో మనకి పోరాటాలు అవసరమా? మనలో మనకి గొడవలు అవసరమా? మనలో మనకి కీచులాటలు, మనలో మనకి పోరాటాలు, పోటీలు, డిబేట్లు, ఛాలెంజ్లు ఎందుకర్రా అవన్నీ? అందుకే జయశాలి గారు అన్నారే, క్రైస్తవులతో పోటీలు పడకండి, గెలిస్తే క్రీస్తు విరోధులను గెలవండి. పోనీ అలా గెలవడానికి మనం అంతా కలుద్దామర్రా, ఒక్కటిగా రెండర్రా అంటే వస్తారా వీళ్ళు? కానీ మనకు అటువంటి భేదం లేదండి. We love all. మరలా చెప్తున్నాను, అందరినీ ప్రేమిస్తాను. అందుకే చూడండి, రేపు సెమినార్కి చూడండి, ఇతర సంస్థల వారిని, ఇతర సంఘాల నాయకులను కూడా మనం ఎందుకు పిలుస్తున్నాం? ప్రతి ఏటా సెమినార్లో, జాతీయ సదస్సులో ఇతర సంస్థలకు సంబంధించిన నాయకులు, వాళ్ళు బోధలు ఏమైనా కావచ్చు, వదిలేయండి, కానీ ఒక సంఘీభావాన్ని తెలపడానికి క్రైస్తవులంతా మనం ఒక్కటిగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఒక చక్కటి ప్రజల మధ్యకు ఒక సమాచారాన్ని తీసుకుని వెళ్ళడానికి మనం ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళని పిలుస్తున్నాం. చివరికి ఏమండి, గతంలో ఎవరండి వచ్చారు? ఆ సోదరిమణి పేరు ఏం పేరు? హిజ్రాగా సేవ చేస్తుంది అంజలి. ఏమండి, మనం ఫోన్ చేసండి, అన్నయ్య నా పుట్టినరోజు అన్నయ్య ప్రార్థన చేయండి అని నా కోసం ప్రార్థన చేశాను. ఓకే తల్లి అని. అంటే సమాజం ఎవరిని గుర్తిస్తుంది గుర్తించలేదని పక్కన పెట్టండి. మనకు అటువంటి తారతమ్యాలు, భేదాభిప్రాయాలు లేవు. అలాంటి సంఘం కాదు మంది. మన వాళ్ళనే వెనకేసుకొని, మన వాళ్ళని పొగిడి, మనతో అనుకూలంగా ఉన్న వాళ్ళనే ఏమండి వాళ్ళ పక్షాన మాట్లాడే పక్షపాతులం కాదు మనం. అందరినీ ప్రేమతో క్షమించి, ప్రేమించి ఆదరించే వాళ్ళం. అందుకే ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నారు నేను చెప్పను, మీరే చూద్దరు కానీ స్టేజ్ మీద ఎవరు వస్తున్నారండి ఈసారి అని చూద్దరు కానీ ఎవరు వస్తారు. కారణం మన లవ్.
మేము ఎలాగైతే ప్రేమిస్తున్నామో ఇప్పుడు మీరు ప్రేమించగలరు అన్నీ మర్చిపోయి క్షమించి ఈ పోటీలు డిబేట్లు అన్నీ పక్కన పెట్టేసి వదిలేయండి. మీరు మమ్మల్ని అన్నారు, మా పిల్లలు మిమ్మల్ని అన్నారు, ఎవరెవరిని అన్నారు అన్నీ మర్చిపోయి ఒకరినొకరు క్షమించి రండి. క్రీస్తు పక్షాన మనమంతా సువార్త కోసం పోటీ పడదాం. నేను అదే కదా నినాదం ఇచ్చాను. ఏమి ఇచ్చాను? మనలో మనం డిబేట్లు పడ్డం కాదు సోదరులారా. మనలో పోటీ దేనికి ఉండాలి తెలుసా? నువ్వు ఎంతమందిని కాపాడావు, ఎంతమందిని రక్షించావు, ఎంతమందిని క్రీస్తులోనికి నడిపించావు, అది పడదాం పోటీ. నువ్వు 10 అయితే నేను 20, నువ్వు 20 అయితే నేను 50, నువ్వు 50 అయితే నేను 100. అది పోటీ. హెల్దీ పోటీ అంటారు దాన్ని, కాంపిటీషన్. అలా క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరింప చేయటానికి కదండి మనం అడుగులు వేయాలి ముందుకి. ఎందుకండి ఈ దొంగలు, దుర్మార్గులు, కొందరు క్రూరులైన వాళ్ళు, విరోధులైన వాళ్ళు మన మధ్య వైషమ్యాలను రెచ్చగొడుతున్నారు. రెచ్చిపోకండి మీరు పిల్లలారా, మీరు రెచ్చిపోకండి. ఎవరు తొందరపాటు చర్యలకి మీరు రెచ్చిపోకండి. ఆడు రెచ్చగొడుతున్నాడు అపవాది. అరే మీరే మీరే కొట్టుకు చావండ్రా అంటున్నాడు వాడు. కానీ మీరేం చేయాలి, మనమేం చేయాలి? <laughs> ఎవరు మనకు విరోధులు కారండి. ఏదో మనల్ని తిట్టాడని, మన మీద బ్యాడ్గా పోస్ట్ పెట్టాడని, ఏమండి మన మీద వ్యంగ్యంగా మన బొమ్మలు ఏవో చేసి పెట్టాడని, యథార్థంగా దేవుని ఎదురు చెప్తున్నానండి, వాళ్ళు ఎవ్వరి మీద మాకు ఎటువంటి కోపం లేదని. ఎందుకంటే అలా కోపం పెట్టుకుని నేను మాట అంటే నా మాటకు దేవుడి దగ్గర నేను లెక్క చెప్పుకోవాలి, ఆ భయం నాకుంది. కానీ ఈ మాట నేను దేవుని ఎదుట అంటున్నాను అంటే ఎంత విశాలమైన మనస్సుతో అన్ని కోపాలు మమ్మల్ని అన్నవారిని కూడా మిమ్మల్ని క్షమించి మన్నించి అవి గుర్తుపెట్టుకోకుండా, ఏమండి మంచి విధానంతో మంచి మనస్సుతో రండర్రా, మనమంతా క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరింప చేద్దాము అని కదా పిలుపునిస్తున్నాం. అలా మీరు ఎందుకు కలవకూడదు? అలా మనం ఎందుకు క్రీస్తు సామ్రాజ్య విస్తరణ కోసం ఆలోచించకూడదు, ప్రణాళికలు వేసుకోకూడదు చెప్పండి? నువ్వు నేను ఎప్పుడు పోటీ పడదాం, ఎప్పుడు ఎవరిని ఓడిద్దాం అన్నది కాదు. క్రీస్తు కాదన్న వాడిని ఎలా ఓడించి గెలుద్దాం. నువ్వు నిలబడతావా? నిలబడు, నీకు ఫుల్ సపోర్ట్. అవసరమైతే నీకు పాయింట్స్ కూడా ఇస్తాం ఆయన కొల్లబడి చేయడానికి. నువ్వు నిలబడు, మాకు గొప్ప కావాలని కాదు, నువ్వు నిలబడిపోని, నువ్వు నిలబడి ఓడించు. ఆయన ఓడించడానికి సంపూర్ణంగా మేము నీకు మద్దతు, సపోర్ట్ ఇస్తుంది Christ Church BOUI. ఏదో గొప్ప మా సంస్థకే రావాలి, మా సంఘానికే రావాలి, ఇటువంటి మాకేమీ లేవు. కానీ ముందు మనలో సఖ్యత కావాలి, ప్రేమ కావాలి, ఒకరినొకరు క్షమించుకోవటం కావాలి. క్రీస్తు అంటారు, ప్రేమ అంటారు, క్రీస్తు క్షమామయుడు, కృపామయుడు, ప్రేమామయుడు అంటారు. మా మీద మాత్రం ద్వేషం చావదు. భలే క్రైస్తవులు కదా.
దేవుడికి లెక్క అప్పచెప్పుకోండి మీ మనస్సులో ఏముందో. మా మనస్సులో వెరీ క్లియర్, నేను ఓపెన్గా చెప్పాను. మా మనస్సులో ఏం లేదు. ఉంచుకున్నాం అనుకోండి, మేము దేవునికి ఉత్తరవాదులం. కాబట్టి ఇప్పటికైనా సోదరులారా, నా క్రైస్తవ సోదరులారా, నా క్రైస్తవ సంఘాలారా, ఈరోజు ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నా దేశ పరిస్థితులు చాలా తీవ్రంగా పరిణమిస్తున్నాయి. క్రైస్తవ్యాన్ని ఉక్కుపాదంతో అణిచివేద్దామని చూస్తున్నాయి చీకటి శక్తులు. అందుకు చివరికి సినిమాలను కూడా తీసి, ఎందుకంటే నువ్వు ఎన్ని మీటింగులు రా పెడతావు, సినిమా తీచాలు ప్రజల మధ్యకి వెళ్ళిపోద్ది. మనం అనుకున్న విధానాన్ని చివరికి కోట్లు ఖర్చు పెట్టి సినిమాలను తీసి వాళ్ళు అనుకున్న సిద్ధాంతాలను ప్రజల మధ్య, సినిమా అనేది ఒక ఎలాంటిదంటే ఒక మాయ కదా. అది ఎలాంటిదంటే మత్తు లాంటిది, ప్రజల మీద పనిచేసే మత్తు. చివరికి తమ మతం అనే మత్తును సినిమా ద్వారా కూడా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నాయి. అలాంటప్పుడు క్రైస్తవ సంఘాలారా మీరు ఎంతగా ఆలోచించాలి, ఎంతగా కలిసికట్టుగా ఒక్కటిగా ఉండి దేవుని కోసం పని చేయాలి. ప్రణాళిక ఏంటి? మనమంతా కూర్చొని, ఏమండి, మనమంతా కూర్చొని సంఘాన్ని ఎలా కాపాడాలి, క్రైస్తవ్యాన్ని దేశంలో ఎలా నిలబెట్టాలి అని కదా ప్రణాళికలు వేయవలసింది మనం. కానీ నువ్వేంటి నన్ను ఎలా ఓడగొట్టాలి, నన్ను ఎలాగ కూల్చేయాలి, నా సంస్థను ఎలా సర్వనాశనం చేయాలి, నీ సంఘాన్ని ఎలా లేపేయాలి, ఇదా మీరు ప్రణాళికలు వేసేది? సిగ్గుగా లేదా? వద్దర్రా సోదరులారా, వద్దది కరెక్ట్ కాదు. నువ్వు నేను కూల్చుకుంటే కూలిపోయేది ఏంటి? నీ ఇల్లు. మనం పడగొట్టాల్సింది శత్రువు కంచుకోట. శత్రువు కంచుకోటను బద్దలు కొట్టాలి మనం. అంటే కమాన్, మీ ప్రేమ తెలివితో సకల విధములైన అనుభవ జ్ఞానముతో అంటున్నాడు చూడండి ఆ మాట. మీ ప్రేమ తెలివితోనూ సకల విధ, ఫిలిప్పీ పత్రికలండి, సకల విధములైన అనుభవ జ్ఞానముతో అంతకంతకు. ఎన్నో వచ్చిన? 9, 10, 7 చూడండి,
9, 11 వచనాలు మొదటి అధ్యాయం.
9, 11 వచనాలు.
మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారై మొదటి అధ్యాయము 9, 11.
ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 9, 11 వచనాలు. క్రైస్తవ సోదరులారా, ఇది మనందరం కలిసి ఆలోచించవలసిన విషయం. ఏంటది?
మీ ప్రేమ తెలివితోనూ
మీ ప్రేమ తెలివితో.
సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ
ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి సకల విధములైన అనుభవంకి వచ్చింది మనకి. క్రైస్తవులు కొట్టడం, సంఘాలను కూలగొట్టడం, క్రైస్తవ్యాన్ని అణిచేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం, చిరుక సినిమా వ్యవస్థ కూడా వెళ్ళిపోయి కోట్లు ఖర్చు పెట్టైనా సరే ఇక్కడ ఈ మతాన్ని నిలబెట్టాలి, మరొక మతాన్ని కూలదొయ్యాలి అనే ప్రణాళికలు సిద్ధపరచబడుతున్నప్పుడు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెనని సంఘాన్ని, క్రీస్తు సామ్రాజ్యాన్ని అభివృద్ధి పరచవా సోదరా సోదరి?
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు
నా క్రైస్తవ సేవకుడా, సంఘ కాపరి, అంతకంతకు అభివృద్ధి పరచవలనని పొందవలనని
వలన దేవునికి మహిమయు
ఇందువలన దేవునికి, మనల కన్న తండ్రి అయిన దేవునికి మహిమ స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారి.
స్తోత్రములు కలుగునట్లు మీరు యేసుక్రీస్తు నీతి ఫలములతో నిండుకొనిన వారై,
నీతి ఫలములు అంటే ఏంటి? నీతి ఫలములు ఏంటి చెప్పండి? ప్రేమ, శాంతి, సమాధానం. అవునా? అవునా? ఆత్మఫలాల్లో అవి కూడా ఉన్నాయి కదా. నీతి ఫలములు అంటే అదే కదా. మరి ప్రేమ ఎక్కడుంది? నేనంటే పళ్ళు నూరుతున్నావు, నువ్వు నన్ను కూలదోయాలని చూస్తున్నావు. మొదటే పోయింది, ఫలం పోయింది. ఏమండి? నీతి ఫలములతో నిండుకొనిన, ఏమంటున్నాడు?
నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను
నిండుకొనిన వారే క్రీస్తు దినమునకు మీలో ఏ లోపాలు లేకుండా నిష్కపటులను నిర్దోషులు కావాలనని నేను ప్రార్థన చేస్తానని పౌలు మహానుభావుడు ప్రార్థన చేస్తున్నాడండి.
నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాము.
ఈరోజు ఈ క్రైస్ట్ చర్చ్ కూడా ఈ క్రైస్తవ్యం కోసం ప్రార్థన చేస్తుంది. ఈ దేశంలో క్రైస్తవ్యానికి ఊపిరి పొయ్యాలి. ఏమండి? మరొక పక్క క్రైస్తవ్యాన్ని ఊపిరి ఆపేయాలి అని జరుగుతున్న విశ్వ ప్రయత్నాలలో ఎలాగైనా క్రైస్తవ్యం ఈ దేశంలో ఊపిరి పొయ్యాలి అని నినదించలేవా క్రైస్తవ సంఘమా? క్రైస్తవ సోదరా, క్రైస్తవ సోదరి, నీ డినామినేషన్తో సంబంధం లేదు, నీ ఫెలోషిప్తో సంబంధం లేదు, నీ సంస్థతో సంబంధం లేదు, నీ సంఘంతో సంబంధం లేదు, చివరకు నువ్వు చెప్పించే వాక్యంతో కూడా సంబంధం లేదు. రకరకాల వాక్యాల అది దేవుడు చూసుకుంటాడు, వదిలే. కానీ your Christian, క్రీస్తు అనుచరుడు, క్రీస్తు వెంబడించే ఆయన శిష్యుడు కదా నువ్వు. క్రైస్తవుడు అయితే ఈ మాట నీ చెవిని పడాలి. పిల్లలారా, ఈ మాటను తీసుకుని వెళ్ళండి ప్రజల మధ్యకు. ఈ మాటను ప్రజల మధ్యకు మీరు తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే సంఘాలు వినాలి మన ప్రేమ ఏంటో, మన ఆప్యాయత ఏంటో, క్రీస్తు ఎదుట ఈ క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో కాపాడడానికి మనం చేయవలసిన ప్రణాళిక ఏంటో తెలివితో కూడినదై ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడే. ఏనాడో 2000 సంవత్సరాల క్రితం ఈ గ్రంథంలో రాయించాడు అంటే కలుపుకోవా? తమ్ముడు ఫోన్ చేసి ఉదయం అంటున్నాడు ఒక సోదరుడు, రత్నం లింగాల, ఏమని? అన్నా పలానా వాళ్ళని నేను పిలుద్దాం అనుకుంటున్నాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేస్తారా ఏంటి నాన్న? యాక్సెప్టెడ్, వెళ్ళు, పిలో అన్నాను. పిలో, వస్తాడాయన, నేను తీసుకొస్తాను, రమ్మను నాన్న, ఎవరొద్దంటారు అంటే we welcome all, అందరినీ మనం స్వీకరిస్తాం, అందరినీ అంగీకరిస్తాం. తిరిగి మమ్మల్ని దూషించిన వారిలోనైనా మా బోధన తప్పన్న వారు ఒకళ్ళు ఎవరైనా ఉండి రావాలి అనుకున్నారు, కమాన్, welcome. దేనికి? పోరాటం కోసం కాదు, క్రీస్తు పక్షాన మనమంతా కలిసి పోరాటం కోసం. నువ్వు నేను కొట్టుకోవడం కోసం కాదు. తర్వాత ఆలోచిద్దాం, వదిలి పక్కన పెట్టే, ఇప్పుడు అది కాదు ముఖ్యం. ఈ దేశంలో క్రైస్తవ్యానికి ఊపిరి పొయ్యాలి అంటే రా, కలు, పక్కన పెట్టే, మిగతావన్నీ పక్కన పెట్టే, నీ పోరాటాలు, నీ బోధలు, ఏమండి వేదాలు, అదే భేదాలు అయినా పక్కన పెట్టేయండి, రా కలు.
రాగలవా? వస్తే నీలో ప్రేమ ఉంది, ఆత్మఫలం ఉంది. మేము పిలుస్తున్నాం, పిలుపునిచ్చాం, రమ్మని. ఎవరినైనా పిలుస్తున్నాం, ఎవరినైనా. As a high command of BOUI, BOUలో ఉన్నతమైన స్థానంలో ఉన్న నేను పిలుపునిస్తున్నాను అంటే ఎవరిని ద్వేషించి కాదర్రా. We love all. అందరినీ ప్రేమించి చివరికి మమ్మల్ని దూషించిన వారిని సైతం we love them. క్రైస్తవ్యాన్ని కాపాడడం కోసం కలుద్దాం మనం. ఎందుకంటే మన తర్వాత తరాల వాళ్ళు బైబిల్ చదవాలి, సువార్త ప్రకటించాలి ఈ దేశంలో. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం, జనసాంద్రత మన దేశమేనండి. ఇక్కడ నువ్వు ప్రకటించవా క్రీస్తుని? నువ్వు నమ్మిన క్రీస్తు ఇక్కడికి ప్రకటించవా అంటే నీతోనే సమాధి చేసేస్తావా? దానికి ఒక ప్రణాళిక కావాలి, దాని వెనక మనందరి సహకారం. ఏదో మేము ఒక్కళ్ళమే చేస్తామని కాదు, రా అందరం కలిసి చేద్దాం. పో, నువ్వు ముందుండు, మేము వెనుకుంటాం. నీ పేరు ముందు పెట్టుకో, మేము వెనుకుంటాం. క్రీస్తు సువార్త ఈ దేశంలో జరగాలి. మన గర్భాన పుట్టే పిల్లలు, వారి పిల్లల పిల్లలు క్రీస్తు వాక్యాన్ని ఇక్కడ ప్రకటించాలి. అందుకు ప్రణాళిక వద్దా? భారత రాజ్యాంగాన్ని రాయడానికే ఇంచుమించు ఏమండి 3 సంవత్సరాల వ్యవధి, సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల చిల్లర రోజులు, ఇంచుమించు ఇంకొక నెల కలిస్తే 3 సంవత్సరాలు ఒక రాజ్యాంగాన్ని రాయడానికి ఇంత టైం పట్టిందండి అంబేద్కర్ గారికి, ఆయనతో పాటు మిగిలిన సభ్యులకు. 3 years. ఈ దేశం ఎంత పటిష్టంగా ఉందంటే దానికి కారణం ఒక గొప్ప కాన్స్టిట్యూషన్, ఎలిఫెంటైన్ కాన్స్టిట్యూషన్ మనది. మరి అలాంటిది దేశ భవిత కోసం వాళ్ళు ఆ రోజు అన్ని సంవత్సరాలు ప్రణాళికాబద్ధంగా చేశారు. ఈరోజు భవిష్యత్తులో క్రైస్తవ్యాన్ని ఈ దేశంలో కాపాడడం కోసం మనకే భవిష్యత్తు వద్దా? క్రైస్తవ సమాజమా, క్రైస్తవ సంఘాలారా, క్రైస్తవ నాయకులారా, కాపరులారా, పెద్దలారా, మీకు ప్రణాళిక ఏం వద్దా? ప్రణాళిక వెయ్యాలి. కమాన్ వేద్దాం. ఈ మాట వింటే, ఈ మాట మీ చెవిని పడితే కమాన్ రండర్రా. పోనీ మీరు మా దగ్గరికి రావడం మీకు చిన్న చూపా? ఇన్వైట్ అస్, మమ్మల్ని పిలవండి. మీ వేదికల మీదకి అవసరం లేదు, మీతో కలవడానికి మమ్మల్ని పిలవండి, మేమే వస్తాం మీ దగ్గరికి. మాట నచ్చలేదా? అలాగైతే మేము ఏం చేయలేమండి, ఇంకెంతకన్నా ఏం చెప్పాలి చెప్పండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, క్రైస్తవ్యానికి ఈ దేశంలో ఊపిరి పొయ్యాలి మనమంతా. మిగిలిన ప్రశ్నలన్నీ కూడా నెక్స్ట్ సాటర్డే మాట్లాడుకుందాం. God bless you.